సూపర్ అంటే సూపర్ ఉన్నా. ఇక ఒకళ్ళు నా మీద అలిగిన్లు, నేను వాళ్ళ మీద అలిగిన, ముష్కిల్ లేదు, అలుగుతే అలిగే. కానీ ఏదేమైనా కూడా పొద్దున పూట ఛాయ్ తాగిరా లేదా ఇది మాత్రం చెప్పుర్రి. నేనైతే ఛాయ పరోటా, మా దోస్తు పరోటా తీసుకొస్తాడు, మా ఆఫీస్ బాయ్ ఛాయ్ తీసుకొస్తాడు. దిల్కుష్ పొదియల పొదియల. Thank you so much అందరికీ. నిన్న చేసిన లైవ్కు మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి అంటే మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. మీరు అందరూ ఎల్లవేళలు ఇట్లనే సపోర్ట్ ఇస్తూ ఉంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేస్తున్న వీడియోస్కి మా వాళ్ళే అందరూ నన్ను కొందరు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారట, నాకు అన్నీ తెలుస్తున్నాయి, ముష్కిల్ లేదు. ఈ లైవ్ వీడియో వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్ళ దగ్గర దాకా పోతుందని అనుకున్నాను. వస్తుంది వస్తుంది, అందరికి జవాబు చెప్పే సమయంని తీసుకొస్తా. అలాంటి సమయం అయితే రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ ఇంకా ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే ఆ సమయం తొందరగా అంటే తొందరగానే వస్తుంది. నేను 10 మందికి జవాబు చెప్పే సమయము మీ చేతుల్లో ఉన్నది. నా సబ్స్క్రైబర్సు, ఫాలోవర్సు, వ్యూవర్సు అంతా మీ చేతుల్లో ఉన్నది. ప్రజెంట్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ధన్యవాదాలు అంటే వీడియో ఆపేస్తాను కాదు, thank you so much అన్నమాట తెలుగులా. కొందరు నన్ను తిట్టుకుంటున్నారట, ముష్కిల్ లేదు. నా పేరే శివ. మీరు తిట్టిన దాంట్లో కూడా నా పేరున్నదని సంతోషపడే వ్యక్తులలో నేను కూడా ఉన్నా. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. నా 50 4000 సబ్స్క్రైబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున thank you చెప్తున్నా. మీ అందరూ ఇట్లనే ఎల్లవేళలా సపోర్ట్ ఇస్తారని నా ప్రతి వీడియోకి కామెంట్లు, షేర్లు, లైకులు, సబ్స్క్రిప్షను సూపర్ అంటే సూపర్ సపోర్ట్ ఇస్తున్నారు. నా ఎన్నో ఏండ్ల కల మీతోటే నెరవేరబోతున్నది. మీరే నా కలను నెరవేరుస్తున్నారు. ఈ కలను నెరవేర్చినందుకు నేను మీ ఒక్కళ్ళు కూడా మీరు ఇచ్చిన సపోర్టివ్, మీరు ఇచ్చిన మోటివ్ ఎప్పుడు బి ఖరాబ్ చెయ్య. ఇంటికి వచ్చినాక సూపర్ అంటే సూపర్ కంటెంట్ ఉన్న వీడియోలు నంబర్ ఏక్ అంటే నంబర్ ఏక్ ఇట్లా సిస్టమ్ హిలా దేంగే, సిస్టమ్ హిలాయింగే అనేటట్లా వీడియోలు తీసుకొస్తా, పక్కా చెప్తున్నా నేను. ఇది మాత్రం నా మీద కొంచెం అంటే కొంచెం నమ్మకం ఉంచుర్రి ప్లీజ్ అంటే ప్లీజ్ చెప్తున్నా. మెయిన్ ముచ్చట ఏంటంటే, దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నా, రేపు మూడో విడత ఎలక్షన్లు, మన ఎలక్షన్లు, మన ఊర్లలో ఎలక్షన్లు. ఊరు గురించి ఆలోచించి ఓటేయండి ప్లీజ్, ప్లీజ్. ఇది నా బాధ్యత కాబట్టి, నా ఉన్న సోషల్ మీడియా యూట్యూబే కాబట్టి యూట్యూబ్ ద్వారా మీ అందరికీ చెప్తున్నా, ప్లీజ్ మీరు మీ ఊరు గురించి ఆలోచించి ఓటు వేసారనుకోండి, ఆ ఓటు ఎప్పుడు కూడా ఫెయిల్ కాదు, మీ ఆలోచన కూడా ఫెయిల్ కాదు. ఇప్పుడు నిలబడ్డదంటేనే నలుగురు నిలబడ్డరా, ఇద్దరు నిలబడ్డరా, ముగ్గురు నిలబడ్డరా, ఎందరన్నా నిలబడని మీ ఊర్లల్లో వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కాదు, మన ఊర్లోనే పుట్టి మన ఊర్లోనే పెరిగిన వాళ్ళు. వాళ్ళ వ్యక్తిత్వం ఎట్లాంటిది మీ అందరికీ తెలుసు. వాళ్ళ వ్యక్తిత్వము చూసి, అంటే మన ఊరికి ఏమన్నా చేయగలుగుతారా లేదా అని చెప్పేసి అట్లా చూసి ఓటేస్తారని నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ప్రతిరోజు లైవ్ చేయడానికి, ప్రతిరోజు ఈ ఎలక్షను గురించి చెప్పడానికి కారణం ఏమంటే, ఈ 5 సంవత్సరాల పదవి, 5 సంవత్సరాల పదవి కాబట్టి ఒక్క నిమిషం మన ఊరు గురించి ఈయన మంచిగా చేయగలుగుతాడు అనేటైనా ఓటేయండి బై ప్లీజ్. మీరు చేసే ఈ ఒక్క పని, కొన్ని కొన్ని మీరు ఆడ లైన్లో పోయి ఓటు స్టంప్ వేసి బ్యాలెట్లు వేసేసి ఇంకు పెట్టుకొని వెళ్ళొచ్చేది ఉంటుంది చూడండి. ఈ ఒక్క క్షణమే ఆలోచించి మన ఊరికి ఈయన ఏమైనా చేయగలుగుతాడా లేదా, నేను ఏ ఓటు వేస్తున్నా, ఓలకేస్తున్నా, ఎందుకోసం వేస్తున్నా, ఏం కారణం చేత వేస్తున్నా, ఇది ఒక్కసారి ఆలోచించుర్రి. నా ఓడు నీ ఓడు ఇవన్నీ పార్టీలు కథలు కార్ఖానాలు ఇవన్నీ బంద్ చేయర్రి. మన ఊరికి ఏమన్నా చేయగలుగుతాడా లేదా అన్న వ్యక్తికి మీరు ఓటు వేయర్రి ప్లీజ్. ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి ఎందుకంటున్నంటే ఇప్పుడు వేసేసినాం అనుకో, ఇంకా 5 సంవత్సరాలు ఆగాల ఇదే ఓటింగ్ కోసం, ఇదే ఎలక్షన్ కోసం ఇంకా 5 సంవత్సరాలు ఆగాల. ఇంతకుముందు సర్పంచ్ వ్యవధి కాలం అయిపోయి 2 సంవత్సరాలు అయిపోతున్నది, తర్వాత ఓటింగ్ జరుగుతున్నది, అవునా కాదా? అందుకోసమే ఇప్పుడు జరుగుతున్నది మర్రెప్పుడు జరుగుతుందో కూడా తెలియదు. 5 సంవత్సరాలు అంటాం కానీ అయిపోయి 5 సంవత్సరాల తర్వాత ఇంకా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు ఎక్కువైంది సర్పంచ్ ఎలక్షన్ జరగడానికి. అందుకోసమే నా చుట్టుపక్కల, నా ఊర్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న ఊర్లల్లో నాకు చాలా అంటే చాలా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ 54,000 సబ్స్క్రైబర్లల్లో చాలామంది సబ్స్క్రిప్షను ఇప్పుడు ప్రజెంట్ మూడో విడత ఓటింగ్ జరుగుతున్నది. ఆ ఓటింగ్ జరుగుతున్న ఊర్లలో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరందరూ ప్లీజ్ ప్లీజ్ నా ఈ చిన్న విన్నపాన్ని ఆలకించి మీరందరూ మీ ఊరు గురించి ఆలోచించే వ్యక్తికి ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొకటి ఏం ముచ్చట ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ గెలిచిన వాళ్ళు ఉన్నారు చూడండి, ఫస్ట్ విడత ఈ లైవ్ అంటే మా ఊరికి సంబంధించింది కాదు, మన రాష్ట్రానికి సంబంధించింది కాదు, మొత్తం వరల్డ్కి సంబంధించిన లైవ్ ఇది. ఎందుకంటే ఒక్కసారి యూట్యూబ్లో లైవ్ చేసినామంటే మొత్తం వరల్డ్ కూడా చూడొచ్చు. అందుకోసమే ఈ వీడియోలో చెప్తున్నా. ఇప్పటి వరకు నేను ఏమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించుర్రి. ఇంకొక ముచ్చట, మెయిన్ ముచ్చట ఏంటంటే, ఈ 11వ డేట్ రోజు, 14వ డేట్ రోజు రెండు ఫస్ట్ సెకండ్ విడతలు జరిగినాయి చూడు ఎలక్షన్స్. దాంట్లో గెలిచిన సర్పంచ్ అన్నయ్యలు ఉన్నారు చూడండి, సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ, మీ స్వార్థానికి మీరు పని చేయకండి. మీకు చేతులు జోడించి చెప్తున్నా, మీ స్వార్థం కోసం మీరు చూసుకునకుండి, మీ ఊరు కోసం చూడండి. మిమ్మల్ని నమ్మి ఓటేసి మిమ్మల్ని గెలిపించుకున్నారు, మీ ఊరు గ్రామ ప్రథమ పౌరుడిగా మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆలోచించి డిసిజన్లు తీసుకొని మీ ఊళ్ళో ఏం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకు నేనేం చేయాలా, నేనేం చేస్తే నేను ఎట్లా గవర్నమెంట్ త్రోకు ముందటికి తీసుకుపోయేలా, గవర్నమెంట్ ముందటికి తీసుకుపోయి నా ఊరు సమస్యలు నేను ఎట్లా చెప్పుకొని ఎట్లా నిధులు కేటాయించిపించుకొని మా ఊరిని ఎట్లా మంచిగా చేసుకున్నాలా అని చెప్పేసి ఆలోచించి పని మీ ఊరు కోసం చేయండి. అన్నా నువ్వు కామెంట్ చేసినావు, thank you so much, thank you so much, thank you so much. Comment చేసిన, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you so much. ఏదేమైనా కూడా ఆలోచించి పని చేయండి. ఇప్పటి వరకు గెలిచిన సర్పంచ్ అన్నయ్యలు ఉన్నారు. మెయిన్ ముచ్చట ఏంటంటే మీకు ఆపోజిట్గా తిరిగిన వ్యక్తులు ఉన్నారు చూడండి, వాళ్ళ పనులు ఖరాబ్ చేయకుండా అన్న ప్లీజ్. ఇది చాలా ఊర్లల్లో ఈ ఆలోచన చిన్న ఆలోచన, ఇది చాలా ఊర్లల్లో ఇదే జరుగుతుంది. ఇది జరగనీయకుండా చూసుకోండి. వాడు నా ఎక్కడికి వెళ్ళి తిరగలే, ఈడు నా ఎక్కడికి వెళ్ళి తిరగడు, ఈడు నా మనిషి, ఈడు నా మనిషి కాదు, ఇదంతా తప్పు. నువ్వు 10 మంది నిలబడితే ఊరన్న తర్వాత 10 మంది ఎక్కడికి వెళ్ళి 10 10 మంది తిరగనే పడుతుంది. ఆ నామినేషన్ రోజు మందిని చూపెట్టని పడుతుంది. ప్లస్ ఈయనకు మెజారిటీ ఉన్నదని చెప్పేసి హోప్ కల్పించని పడుతుంది. గెలుసుడా ఓడుడా తర్వాత ముచ్చట. కానీ ఓలన్న ఒక్కోళ్ళు గెలుస్తారు, 10 మంది నిలబడ్డ ఒక్కోళ్ళు గెలుస్తారు, ఇద్దరు నిలబడ్డ ఒక్కోళ్ళు గెలుస్తారు, నలుగురు నిలబడ్డ ఒక్కోళ్ళు గెలుస్తారు. ఈ ఒక్కోళ్ళు గెలుస్తారు చూడు, ఈ ఒక్క సర్పంచ్ క్యాండిడేట్ మిగతా వ్యక్తులు ఆపోజిషన్లలో తిరిగిన వాళ్ళు మీద స్వార్థం చూపించకుర్రన్న. ఇది చాలా ఊర్లలో ఇదే జరుగుతుంది. ఇది తప్పు, ఎంత పెద్ద తప్పు అంటే అంత పెద్ద తప్పు. ఎందుకోసం అంటే కూడా చెప్తా, నువ్వు వన్స్ ఒక్కసారి నువ్వు గ్రామ ప్రథమ పౌరుడి పదవిని స్వీకరించినవా, నీకు ఆ ఊరు కమాన్ ఉంటుంది కదా, మన welcome board, ఆ welcome board entry నుంచి ధన్యవాదములు బోర్డు అవుట్ వరకు నువ్వే బాస్. నువ్వు అందరికీ సమానమే, నువ్వు అందరికీ సమానమే, అందరూ నీకు సమానులే. నువ్వు ఎవ్వరి మీద స్వార్థం చూపించకు, ఎవ్వరి మీద వచ్చేటి ఏదన్నా గవర్నమెంట్ నుంచి వచ్చేటి నువ్వు ఏలు పెట్టి ఆపే ప్రయత్నాలు చేయకు. ఇట్లా చాలా ఊర్లలో ఇదే చిన్న ఆలోచననే చాలా అంటే చాలా ఖరాబ్ చేస్తుంది. ఇప్పుడు ఏం చేసినా వాళ్ళంతా నీ వాళ్ళే, అంతా నీ ఊరోళ్ళే. నువ్వు ఈ ఒక్క చిన్న దురుద్దేశంతో వాళ్ళ పనులు వచ్చేటి కాకుండా ఏదన్నా సైన్ పెట్టేది ఉంటే పెట్టకుండా ఇట్లాంటి పనులల్లా ఖరాబ్ చేయకన్నా మీ అందరికీ దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఇది చిన్న ఆలోచనే. వాళ్ళు అక్కడికి వెళ్ళి తిరిగినా ఎక్కడికి వెళ్ళి తిరిగినా అంతా మన ఊరోళ్ళే. నువ్వు గెలిచినావు, దానికి సంతోషం, నీ అదృష్టం ఉన్నది, ఆ భగవంతుని నిన్ను చూసిండు, నువ్వు గెలిచేసినావు. ఈ గెలిచిన తర్వాత నువ్వు ఏం చేయాలన్నది నువ్వు తెలుసుకో. నీ ఊరుకు నువ్వు ఎట్లా పని చేసి పెట్టాలా, ఇక ముందు కూడా రాజకీయాలకి ఎట్లా పోవాలా, ఒకవేళ పోవాలన్న ఉద్దేశం ఉంటే. ఇంకొకటి మెయిన్ ముచ్చట ఏంటంటే, నువ్వు ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎట్లా పరిపాలిస్తావు అన్న దాని మీదనే ఇంకా ముందు ఒకవేళ నీకే ఛాన్స్ వస్తే కనుక, నువ్వున్న కేటగిరీకే ఇంకా ఛాన్స్ వస్తే నిన్నే నీ ఊరోళ్ళే పిలిచి పట్టం కట్టియాలి, అట్లా పని చేయండి. నేను ఒక రోజు కింద చెప్పిన, ఒక 5-6 రోజుల లైవ్ వీడియోలో చెప్పిన, 5-6 రోజుల కింద ఏమని చెప్పిన అంటే, మా ఊరు పక్కన ఒక చిన్న విలేజ్ ఉంటుంది. ఆ చిన్న విలేజ్లో నేను పుట్టినో పుట్టలేనో తెలియదు కానీ అంతకుముందు ఒక కాక సర్పంచ్ పనిచేసిండట. ఆ కాక పుట్టినరోజు రోజు, వర్ధంతి రోజు రోజు ఊరోళ్ళందరూ పోయి ఆర్తిస్తారు. విగ్రహం కట్టించుకున్నారు, విగ్రహము.
మీకు విగ్రహం కట్టిపించేటంత పని చేయమంటలేను, చెప్తున్నానన్నమాట. సర్పంచ్ అంటే ఊరుకు, ఊరు లోపట్ల ఎట్లాంటి ఆలోచన కల్పించిండొచ్చు, ఆయన ఎట్లా పరిపాలన చేసిండొచ్చు, ఒక్కసారి వెనక్కి ఆలోచించో. ఒక మనిషికి మన ఊర్లోనే మనం చూసుకునాలా అని చెప్పేసి విగ్రహం కట్టించుకోవడం అంటే, ఊరన్నాకడ నా ఐదు ఏళ్ళు ఎట్లా ఒక్కటే నిదానంలో ఒక్కటే లేవో, ఊరంతా ఒక్కటై ఆ ఒక్క వ్యక్తికి విగ్రహం కట్టియాలంటే ఎంత గొప్పగా పనిచేసి ఉండాలి, ఆ ఊరు కోసం ఎంత గొప్పగా ఆలోచించి ఉండాలి. నేనైతే అనుకుంటా ఆ ఊరోళ్ళందరికీ కోసమైతే ఆయన దేవుడే. విగ్రహం కట్టించుకున్నారంటే అంత ఈజీ పని కాదు కదా. మీరు కూడా ఎవ్వరి మన స్వార్థం కోసం మనం ఆలోచించకుండా మీ ఊరు కోసం, మీ ఊర్లో ఉన్న జనాల కోసం మీరు ఎవ్వరికి నుక్సాన్ ఏం చేయకుండా మీరు పర్ఫెక్ట్గా పని చేయండి. గెలిచిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నా. 11వ డేటు, 14వ డేటు, ఫస్ట్, సెకండ్ విడతలలో గెలిచిన సర్పంచ్లకి ప్లస్ వార్డు మెంబర్లకి అందరికీ నా హృదయపూర్వక కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. మీ అందరూ చాలా మంచిగా పరిపాలన చేస్తారని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు రేపు మూడో విడత ఎలక్షన్లు జరగబోతున్నాయి కాబట్టి మా ఎక్కడ ఇప్పుడు మేముండే ఏరియాలో మూడో విడత ఎలక్షన్ జరగబోతున్నాయి. మీరందరూ ఆలోచించి మనస్ఫూర్తిగా డిసిషన్ తీసుకొని ఓటు వేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ మూడో విడత ఎలక్షన్లలో గెలవబోయే సర్పంచ్ అన్నయ్యలు, వార్డు మెంబర్ అన్నయ్యలందరికీ ఆల్ the best. మీరందరూ కూడా ఇప్పటి వరకు చెప్పిన మాటలన్నీ మీకు కూడా వర్తిస్తాయి. మీరు మీ స్వార్థం కోసం కాకుండా గెలిచిన తర్వాత ఊరు కోసం, ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయో దానికోసం మేము పనిచేసి మేము ఊర్లోనే సూపర్ పేరు తెచ్చుకుంటాం. ఇంతకుముందు లెక్క కాకుండా ఇంకా కొత్త రకంగా మా ఊరును అభివృద్ధి చేసుకుంటాం. మా ఊర్లో ఉన్న సమస్యల గురించి గవర్నమెంట్ ముందటికి తీసుకుపోయి ఇంకా సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా మంచి మంచి నిధులు తెచ్చుకొని మంచి మంచిగా మా ఊరు అభివృద్ధి కోసం మేము ఎల్లవేళలా కష్టపడతాం. ఒకవేళ ఇక ముందు కూడా సర్పంచ్ ఎలక్షన్ల ఛాన్స్ వస్తే నిలబడి ఇంకా గెలిచేటట్లా మీరు పని చేసి చూపెట్టుండ్రి. దీనికోసమైతే ఇప్పటి వరకు నా ప్రతి ఒక్కరు, నా లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. Like కొట్టిన, కమెంట్ చేసిన అన్నలకు thank you so much. అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్పి ఈ ఒక్క చిన్న విషయం ఆలోచించి ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా చెప్తున్నా. గెలిచిన అన్నయ్యలు, గెలిచిన వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ అన్నయ్యలు అందరికీ కంగ్రాచులేషన్ మరొకసారి. గెలవబోయే అన్నయ్యలందరికీ, వార్డు మెంబర్లకి ప్లస్ సర్పంచ్ అన్నయ్యలకి All the best. మీరందరూ మీ పరిపాలనని సక్రమంగా పాటిస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది నా బాధ్యత కాబట్టి, నాకు ఈ యూట్యూబ్ అనే సోషల్ మీడియా ప్లాట్ఫారం ఉన్నది కాబట్టి దీని ద్వారా మీ ముందడికి వచ్చి అందరికీ చెప్తున్నా, thank you so much. ఇప్పటి వరకు నన్ను ఇట్లనే ఆదరిస్తూ ఉన్నారు, నాకు సపోర్ట్ ఇస్తున్నారు, thank you so much. ఇక ముందు కూడా మంచిగా సపోర్ట్ ఇస్తే ముందు ముందడ పోయి మంచి మంచి పనులు చేసి ఇదే ఛానల్, నా యూట్యూబ్ ఛానల్ djshiva7151 అనే సూపర్ సూపర్ కంటెంట్ అప్లోడ్ చేస్తా. మీ అందరి ఆదరణ ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదేమైనా కూడా మీరు ఎల్లవేళలు ఇట్లనే సపోర్ట్ ఇస్తారని ఇది కూడా అనుకుంటున్నా. Thank you so much. ఇప్పటివరకు లైవ్లో చూసిన వాళ్ళందరికీ, కామెంట్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Last ముచ్చట ఏంటంటే, ఇప్పటి వరకు నేను మాట్లాడిన మాటలలో ఏదన్నా కనుక చిన్నది తప్పు మాట్లాడి ఉంటే మీరు అందరూ నన్ను క్షమించుర్రి. ఉంటా మరి, బాయ్, నమస్తే దోస్తులు.